అబద్ధాలు చెప్పను, అబద్ధాలు అంటే ఇమ్మేచూర్ మాటలు చెప్పను. ఆల్రెడీ నేను యూట్యూబ్లో హెల్పింగ్ వీడియోస్ కూడా చేశాను చాలా, ఒక 2 లక్షల రూపాయల వరకు చేశా. కొంచెం ఏదో రకరకాలు.
ఇందులో ఏమన్నా ఎవరికైనా యూట్యూబర్స్కి ఏమన్నా క్యారెక్టర్స్ ఇవ్వడం, ఏమన్నా ఛాన్స్ ఇవ్వడం జరిగిందా?
లేదు మేడం, నా ప్రాంక్ చేసిన వాళ్ళకి ఒక ఆంటీ క్యారెక్టర్ ఒక ఆవిడకి ఇచ్చాను, ఇంకొక ఆంటీ క్యారెక్టర్ ఇంకొక ఆవిడకి ఇచ్చాను, ఇంకొక ఇద్దరు అమ్మాయిలకి ఇచ్చాను, రిపోర్టర్ క్యారెక్టర్స్ అవి ఇవి ఉన్నాయి చేశారు మేడం. అంతేగాని యూట్యూబర్లు ఎవరు, ఇది ఒక మాస్ సినిమా మేడం, అంత రౌడీలు ఉంటారు, ఆ అపీల్కి సెట్ అవ్వాలి ఎవరు, లేకపోతే I might have call them, but ఎవ్వరు సెట్ కాలేదు వీళ్ళల్లో.
ఇప్పుడు మీరు దీంట్లో పెట్టిందంతా మీరు యూట్యూబ్లో సంపాదించింది, అంతకు మీరు ముందు మీరు జీరోతో వచ్చారు.
కోటిన్నర జీరోతో వచ్చాను. I have some savings, zero అంటే అవి వాడద్దని వచ్చాను వాటితో. అండ్ 1.5 సంపాదించిన 1-2.5 ఇయర్లో మొత్తం కలిపి 2 crores పెట్టి ఇప్పుడు తీసాను. ఇంకో 20, 30, 40 అవుతుంది ఇప్పుడు రిలీజ్కి, సిద్ధమై ఉన్నాను రిలీజ్ చేయడానికి.
ప్రమోషన్స్ కూడా డెఫినెట్గా ఖర్చు పెట్టాల్సిందే కదా రిలీజ్ అయ్యే వరకు.
అవును మేడం.
అంటే ఇప్పుడు మీరు ఇన్కమ్ గురించి మాట్లాడారు కాబట్టి 1.5 crore 2 crores అంటే చిన్న విషయం కాదు. విత్ In short span పీరియడ్లో యూట్యూబర్ అంటే చాలా ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు.
అవును madam. అవును మేడం. అవును మేడం.
యూట్యూబర్, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ అంటే మన ఎదుటి పర్సన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాం మన మాటలతో. ఈవెన్ మీరు ఒక ప్రోడక్ట్ గురించి ప్రమోషన్ చేశారు అంటే మీరు కరెక్ట్ ప్రోడక్ట్ అయితేనే మీరు ఎదుటి వాళ్ళకి చెప్పాలి.
అంతో ఇంతో అట్రాక్ట్ అవుతుంది చేయాలి.
యాక్చువల్గా ఇప్పుడు కొన్ని మనం చూస్తూ ఉన్నాం ఈ మధ్యకాలంలో, మీకు తెలియదేం కాదు, యూట్యూబర్స్, కొంతమంది యూట్యూబర్స్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం, వారి వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అవ్వటం, సూసైడ్లు చేసుకోవడం, లక్షలు కోట్లు.
అవును మేడం.
ఏంటి దాని గురించి మీరేం మాట్లాడతారు?
నేను యూట్యూబర్గా 4 ఏళ్ల కిందట మొదలుపెట్టినప్పుడు 2020లో ఒక 3-4 బెట్టింగ్ యాప్లు చేశాను, నేను కూడా చేశాను. అవి ఏంటంటే చాలా చిన్నవి, నాకు తక్కువ మోతాదులో 4,000 3,000 అలా ఇచ్చారు. నాకు అప్పుడు సబ్స్క్రైబర్స్ కూడా 30,000 40,000 70,000 సబ్స్క్రైబర్స్ అంతే. అయితే నాకు కరోనా, నేను కరోనా అయిపోయినాక హైదరాబాద్ వచ్చాను, కొంచెం మైండ్తోనే వచ్చాను, సౌండ్ మైండ్తోనే. అయితే నాకు కరోనా వచ్చినాంచి ప్రతి మనిషి యొక్క టైం, మనీ, హెల్త్ చాలా వాల్యుబుల్, అది నాకు బాగా అర్థమైంది. సో వాళ్ళు మనం మోసం చేయొద్దు. అండ్ సబ్స్క్రైబర్స్ అనే
అంటే మీరు కూడా అవి ప్రమోషన్ చేశారు కాబట్టి ఇప్పుడు వీరి గురించి మీరేం మాట్లాడతారు?
అదే మాట్లాడుతున్నాను. అయితే వాళ్ళ time and money and valuable. Corona వచ్చిన తర్వాత అందరూ అతలాకుతలం అయిపోయారు. సో నేను చేసిన తర్వాత డిస్క్లైమర్ పెడతాను చివర్లో వీడియోలో. నాకు హిందీ వాళ్ళు ఏజెంట్, హిందీ అతను ఇస్తాడనమాట, నార్త్ అతను ఈ యాప్ను ప్రమోట్ చేయంటాడు. 5,000 10,000 అలా ఇచ్చేవాళ్ళు అప్పట్లో. అయితే నేను డిస్క్లైమర్ పెడతా చివర్లో, ఇది నేను కేవలం డబ్బు కోసం చేస్తున్నా, మీరు ఆడద్దండి అని. అట్లా చేసిన తర్వాత నా ఫ్రెండ్
అంటే ఇప్పుడు డిస్క్లైమర్ అంటే గుర్తొచ్చింది, ఒక యూట్యూబర్ ఒక రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో కూడా మీరు ఎందుకు ఇవి ప్రమోట్ చేస్తున్నారు, ఇది మంచిది కాదు కానీ అని అడిగితే ఆయన చెప్పిన సమాధానం, నేను చెప్తూనే మీ ఆసక్తిని బట్టి దీన్ని మీరు చేసుకోండి అని చెప్తున్నాను. అంటే అది కూడా ఒక డిస్క్లైమర్ లాగానే మనం తీసుకోవాలా? అది ఇది ఒకటేనా?
వాళ్ళది వేరు, నాది వేరు. నేను డైరెక్ట్ పర్సన్ నిలబడుతూనే వీడియో అయిపోయిన తర్వాత, ఇది నేను వీడియో అయిపోయింటే బెట్టింగ్ తర్వాత ఇమీడియట్గానే, మళ్ళీ వీడియో చివరిలో కాదు, ఇది కేవలం నేను డబ్బు కోసం చేస్తున్నాను, నాకు అవసరం, ఇందులో డబ్బులు పోతాయి, మీరు ఆడద్దని చేశాను అప్పుడు స్టార్టింగ్.
అసలు చేయకుండానే ఉండొచ్చు కదా.
అదే రీజన్. అయితే అట్లా చేశాను, 4-5 అలా చేశాను. హిందీ వాడికి అర్థం కాదు అది, అది వాడికి పంపిస్తే వాడు ఓకే అంటాడు, అప్లోడ్ చేస్తాను. అట్లా 4-5 వీడియోలు చేశాను. గోవాలో నా ఫ్రెండ్ ఒక అతను ఉంటాడు, తన కేసును బిగ్ డాడీ కేసును అక్కడ వర్క్ చేస్తాడు. అతను అర్లీ మార్నింగ్ సిగరెట్ తాగుతూ నా వీడియో చూసి అదే దాంట్లో ఇన్వెస్ట్ చేసి 200 రూపీస్ పోగొట్టాడు. వాడు నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అరే ఎందుకు ఇట్లా చేశారు, డబ్బులు పోయినారా అన్నాడు. డబ్బులు పోయినా, తనకు చిన్న విషయమే, చిన్న మ్యాటర్ అది, ఊరికి పోయినాయని చెప్పాడు. నేను డిస్క్లైమర్ చెప్పాను కదా, నువ్వు ఎందుకు చేసావని అడిగా. అంటే అరే అది ఇంటర్ఫేస్ అలా ఉందిరా,
అది ఎంతమంది చూస్తారు డిస్క్లైమర్ అనేది?
అందరూ అంటే నోరుతోనే వాయిస్తోనే, టైపింగ్ కూడా కాదు. అయితే నేను అడిగాను ఏం రా అంటే, ఆ ఇంటర్ఫేస్ అలా ఉంది అంటే పెరుగుతుంటే డబ్బులు వస్తాయి, పెరుగుతుంటే డబ్బులు వస్తాయని నమ్మించేటట్టుంది, ఆశలాగుంది.
ఒక ఆశ.
నాకు అప్పుడు అర్థమైంది, ఇతడు వీడు చదువుకున్నాడు, గోవాలో ఉన్నాడు, గేమ్లు ఆడతాడు, అన్నీ ఉన్నాయి తెలివితేటలు. నాకున్న అప్పుడు 45,000 50,000, నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు మేడం, దాని గురించి వస్తా.
మీరు ఎప్పుడు బెట్టింగ్లో పార్టిసిపేట్ చేయలేదు?
అయితే నాకు 40,000 50,000 ఫాలోవర్స్ ఉన్నారు. అయితే అరే ఈడే ఇంత నాలెడ్జ్ ఉండి ఈడే పోగొట్టుకున్నాడు, నా ప్రజలు, I mean నా సబ్స్క్రైబర్స్ అంతా పల్లెటూరు వాళ్ళు మేడం, నా వీడియోస్ ఎక్కువ చూసేది, నాకు డేటా ఉంటుంది, పల్లెటూరు వాళ్ళు రకరకాల వాళ్ళు చూస్తారు, అందరూ చూస్తారు, అంటే 52 కంట్రీస్లో చూస్తారు. బట్ నాకు అనిపించింది ఏంటంటే, రైతులు వాళ్ళకి సంవత్సరానికి 6 నెలలకు ఒక్కసారి డబ్బులు వస్తాయి, పంట పండినప్పుడు 1,00,000 రూపాయలు 2 లక్షలు. బహుశా నేనంటే విపరీతమైన ఇష్టంతో వీడియోలు చూస్తున్నారు కాబట్టి ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళ డబ్బులు పోతే ఆ వచ్చే 6 నెలలకు
అంటే మనం ఎలా అనుకుంటాం రైతులు ఇన్వెస్ట్ చేస్తారని? నాకు తెలిసి ఎడ్యుకేటెడ్ వాళ్ళే వాటిలో ఇన్వెస్ట్ చేస్తారు.
నేను రైతు గురించి అలా ఎడ్యుకేటెడ్ వదిలేయండి, వాడు మూర్ఖుడు. ఉదాహరణ, వాడు పోగొట్టుకున్నాడంటే చదువుకొని కూడా మూర్ఖుడు. రైతు అంత కష్టపడి వాడు పంట అంతా అమ్మితే 1,00,000 రూపాయలు వస్తుంది. వాడు నా వీడియోలు ఎక్కువ చూస్తారు, రైతులు 30% ఉన్నారు. వాళ్ళు చూస్తే అతను వచ్చిన డబ్బులతోనే వాడి ఫ్యామిలీ, మెడికల్ బిల్లులు, స్కూల్ ఫీజు అన్నీ కట్టాలి. ఆ 1,00,000 రూపాయల్లోనే పెళ్ళిళ్ళు చేయాలి, బంగారు కూడా కొనాలి పాపం కూతురికి. అటువంటి వాళ్ళు పొరపాటు నా వీడియో చూస్తే ఏమవుతుందని నేను బాగా ఆలోచించాను. అప్పటి నుంచి ఇంతవరకు ఒక్క బెట్టింగ్ చేయలే నేను. బెట్టింగ్ కనుక చేసింటే, నేను కనుక బెట్టింగ్ కనుక చేసింటే నాకు నిజంగా 1 కోటి రూపాయల పైన వచ్చేట మేడం బెట్టింగ్. నిజంగా అంటే 40,000 50,000 అలా ఇస్తారు 1 మిలియన్ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకి. ఇప్పుడు నాకు 1 మిలియన్ ఫాలోవర్స్
తర్వాత ఎవరు అప్రోచ్ అవ్వలేదు మిమ్మల్ని?
అయ్యా రోజు మెయిల్స్ వస్తాయి, రోజు అంటే నెలకు 10-15 మెయిల్స్ వస్తుంటాయి, మీ చేయండి చేయండి అని. మొన్న కూడా ఒక మెసేజ్ వచ్చింది మధ్యాహ్నం, 42,000 1xBet promote చేయమని. అది స్టూపిడ్ బెట్టింగ్ యాప్ అది, దానివల్ల స్ట్రైకులు కూడా పడతాయి, గూగుల్ నుంచి థర్డ్ పార్టీ యాప్ అనమాట అది. సో నేను చేయనండి అని చెప్పాను. అదొక 1 crore నేను అడిషనల్ చేసుకోవచ్చు. అంటే ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే influencers especially over night stars అయిపోదాం, పక్కనోడు కారు కొన్నాడు, పక్కనోడు గోవాకి వెళ్ళాడు, పక్కనోడు మంచి గర్ల్ ఫ్రెండ్తో తాజ్ హోటల్కి వెళ్ళాడు. ఇవన్నీ ఫొటోస్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మనం ఎందుకు కాకూడదు, ఈజీ మనీ అనే థాట్స్లో వీళ్ళందరూ బెట్టింగ్స్ చేస్తున్నారు.
అంటే ఇవన్నీ బ్యాక్లో జరుగుతున్నాయి, ఫ్రంట్లో మనకు కనిపిస్తుంది ఏంటంటే ఎంతోమందికి హెల్ప్ చేయడం, లక్షలు లక్షలు, ఒక చిన్న బియ్యపు గింజ తీసుకొని 1,00,000 రూపాయలు ఇవ్వడం, ఒక చిన్న షర్ట్ ఐరన్ చేయించుకొని, ఒక షూ పాలిష్ చేయించుకొని,
అది biggest scam that happen. We can go talk like you know, but the thing is madam, ఎలా చెప్పాలంటే లైక్ వీకర్ సెక్షన్ ఉన్నారు మేడం సొసైటీలో, వీకర్ సెక్షన్ చాలామంది ఉన్నారు. వీళ్ళు ఎలా అంటే ఫాలో అయితే ఏదో ఒక రోజు మనకు అవకాశం వస్తుంది, మనకు డబ్బులు ఇస్తారులే అనే విధంగా. ఇప్పుడు నేను కొన్ని హెల్పింగ్ వీడియోస్ చేశాను. హెల్పింగ్ వీడియోస్ నేను ఎందుకు చేశానంటే సినిమా నాది ఆగిపోయింది, నా దగ్గర డబ్బులు ఎక్కువైంది, 2.5 కోట్లు దాటింది నా బ్యాంక్ బ్యాలెన్స్ ఆ టైంలో. అప్పుడు నేను హెల్పింగ్ వీడియో చేయాలనిపించింది. నాకు ఏది తోచట్లా, ఈ ప్రాంక్స్ వ్యూస్ పోవట్లా, ఏం చేయాలో అర్థం కావట్లా. హెల్పింగ్ వీడియోస్ చేస్తే కొన్ని ఒక 20 హెల్పింగ్ వీడియోస్ చేసిన. అప్పుడు నాకు ఒక్కొక్క వీడియోకి 5,000 కమెంట్లు, 10,000 కమెంట్లు, 20,000 కమెంట్లు అట్లా వచ్చేటి. నా మెయిల్ కూడా హ్యాక్ అయిపోయేది. 2 సార్లు హ్యాక్ చేయడానికి ట్రై చేశారు. హెల్పింగ్ చేస్తుంటే వీళ్ళంతా నాకు అర్థమైంది, సైకాలజీ గమనిస్తే వీకర్ సెక్షన్ ఎక్కువ ఉంది, మధ్యతరగతి ఎక్కువ ఉంది, మనం వాడిని ఫాలో చేసి లైక్ చేస్తే మనకి ఏదో ఒక రోజు వస్తుంది.
ఒక ఆశ.
అట్లా ఎక్కువై ఫాలోవర్స్ తెచ్చుకుంటున్నారు తప్ప it's not a genuine content. So ఈ ఫాలోవర్స్ నాకు వద్దని నేను ఇమీడియట్గా ఒక 30-40 వీడియోలు చేసిన తర్వాత ఆపేసా. ఆపేసి నాకు హెల్పింగ్ చాలా చేయాలని ఉంది, నాకు నిజంగా చేయాలని ఉంది, బట్ ఏం చేయాలి నేను, ఇదంతా అవ్వట్లా. ఒక పేపర్లో ఒకటి చదివా, గిరిజనులు అక్కడెక్కడో వాష్రూమ్స్ లేవు వాళ్ళకి, గిరిజనులు తెలంగాణ ప్రాంతంలో ఎక్కడో గిరిజనులు ఒక ఏరియా పేపర్లో చదివా, వాళ్ళకి వాష్రూమ్స్ లేవు, పాఠశాల బడి కూడా లేదు. వాళ్ళకి ఏదైనా చేయాలని ఊరికి అనుకున్నా. మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, అక్కడ ఉంటాడు, అక్కడి నుంచి చెప్పాడు, విన్నా, అమ్మమ్మ నువ్వు హెల్పింగ్ వీడియోస్ చేస్తున్నావు కదా, ఇంకా నీకు పేరు వస్తుంది, అక్కడికి రా, ఇది చేయి అది చేయి అన్నాడు. ఆడు చెప్పిన పరిస్థితి వింటే వాళ్ళకి చేస్తే బడ్జెట్ సుమారు 4 లక్షలు 50 లక్షలు పెట్టుబడి అవుతుంది వాళ్ళతో చేయాలంటే. నేను అంత రిస్క్ చేసుకోవాలి నా దగ్గర ఉన్న బడ్జెట్తో. సో నేను సంపాదించాలి చేయాలంటే. సో దానికి ఏముంది దారి అని ఆలోచిస్తే మూవీ ఒకటే ఉంది. కష్టపడి సాలిడ్ బొమ్మ కనుక తీస్తే డబ్బులు వస్తాయి, దాంతో ఏమైనా చేయొచ్చు అని నాకు అర్థమైంది. అందుకు సినిమా తీయడానికి ముఖ్య కారణం ఇది. అండ్ బెట్టింగ్ ఎందుకు చేస్తున్నారంటే అందరూ ఓవర్ నైట్ స్టార్లు అయిపోవాలి, సంపాదించాలి సంపాదించాలి. పక్కన ఇన్ఫ్లుయెన్సర్ వాడిని చూసి రెచ్చిపోతున్నారు, వాడు కారు కొన్నాడు బెంజు, నేను ఇంకోటి కొనాలి.
చాలామంది కరెన్సీని రోడ్డు మీద ఇలా విసిరేయడం,
అవన్నీ ఫేక్ మేడం, అవన్నీ ఫేక్, అస్సలు నమ్మద్దండి ప్రజల్లారా. ఏ వ్యక్తి ఎవడు ఒక్క రూపాయి ఇవ్వడు ప్రజల్లారా, ఎవ్వరు ఇవ్వరు. ప్రతి ఒక్కడు డబ్బు సంపాదించుకోవాలనుకుంటాడు, కార్పొరేట్ కంపెనీలు ఎవడైనా కానీ ఏ వ్యక్తి ఒక్క రూపాయి ఇవ్వడు, ఫేక్ అన్ని. Don't believe anything.
ఇప్పుడు ఆ హెల్ప్ చేస్తుంది కూడా వాస్తవం కాదా? వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు కదా డైరెక్ట్గా.
అవి హెల్పింగ్ అవన్నీ లైక్ మేడం ఎలా చెప్పాలి, నీకు ఒక 1000 రూపాయలు ఇస్తాను, నోరు ఇప్పద్దు, ఆ టైప్ కొన్ని ఉంటాయి. ఇంకొన్ని ఫేక్, ఇంకొన్ని వీకర్ సెక్షన్ అంటున్నాను కదా. ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరికి ఇన్స్టాగ్రామ్ ఉంది. ఒక వీడియో చూపిస్తే వాడు ఏంది కమెంట్ లైక్ చేస్తాడు, రీచ్ వస్తుంది. వీడికి ఎక్కువ రీచ్ వచ్చిందంటే వీడి డిమాండ్ ఎక్కువ చేస్తాడు కంపెనీ దగ్గర.
ఎవరు the influencer. ఈ విధంగా ఓవర్ నైట్ స్టార్ అవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు. August 2 lorry chapter 1, అది మటుకు మర్చిపోవద్దండి.
డెఫినెట్గా.
సో అలా వీకర్ సెక్షన్ అట్రాక్ట్ చేస్తూ హెల్పింగ్ అని చెప్తూ కొంచెం మార్కెట్ చేస్తున్నారు. అది నాకు నచ్చదు, నేను చేయలేదు అలా. నేను కష్టపడ్డాను మేడం, సినిమా చేశాను. దీని ద్వారా వచ్చిన డబ్బులో నేను 1.5 కోటి దాకా సంపాదించాను, 2-3 లక్షలు నేను సేవ్ చేశాను. ఆ 1.5 కోటి సినిమాలో పెట్టాను, లేకపోతే ఎక్కువే చేసేవాడిని.